బీఆర్ఎస్ మార్చిరీలో ఉందని నేను చెబితే తప్పుగా చిత్రీకరించారని కేటీఆర్ హరీష్ రావులపై సీఎం రేవంత్ రెడ్డి ధ్వజమెత్తారు తప్పుడు మాటలు ఆపాదిస్తున్నారన్న సీఎం తాను అలా కోరుకోవటం లేదని అన్నారు కేసీఆర్ వందేళ్లు ఆయురారోగ్యాలతో ప్రతిపక్షంలోనే ఉండాలని తన పరిపాలనను చూస్తూ సూచనలు చేస్తూనే ఉండాలని ఆకాంక్షించారు ఏమన్నా నేను ఆనాడు మీరు అధికారంలో ఉన్నారు స్టేచర్ ఉండే తర్వాత ప్రతిపక్షం స్టేచర్ పడిపోయింది ఆ తర్వాత గుండు సున్నా వచ్చి ఎనిమిది డిపాజిట్లు పోయినాక మార్చిరీలకు పోయిందని అన్న అధ్యక్ష నేనేమన్నా అధ్యక్ష అందులో తప్పేముంది అధ్యక్ష బిఆర్ఎస్ ఈ రోజు మార్చిరీలో ఉందని నేను చెప్పిన అధ్యక్ష దాన్ని ఒక వ్యక్తిని అన్నట్టుగాను పెద్ద ఆయన్ని చంద్రశేఖరరావు గారు నేను అన్నట్టుగా హరీష్ రావు గారు కేటీఆర్ గారు చిత్రీకరిస్తున్నారు అధ్యక్ష అంత కుచిత స్వభావం నాకు లేదు అధ్యక్ష చంద్రశేఖరరావు గారి దగ్గర ఉన్న కుర్చీని నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు గుంజుకొని నన్ను తెచ్చి ఇక్కడ గుసబెట్టిరు అధ్యక్ష ఇంకేముంది అధ్యక్ష చంద్రశేఖరరావు గారి దగ్గర తీసుకోవడానికి వారి దగ్గర ఉన్న ప్రధాన ప్రతిపక్ష హోదా ఆ ప్రధాన ప్రతిపక్ష హోదా ఎవరు కావాలి అధ్యక్ష అయితే హరీష్ రావు గారు కావాలి లేకపోతే కేటీఆర్ కావాలి అయితే గీతే ఏదైనా కోరుకుంటే జరగరాంది ఏదైనా జరుగుతే వాళ్ళు ఇద్దరు ఆ కుర్చీ కోసం పోటీ వాడతారు కానీ నేను ఇక్కడ నుంచి అక్కడికి పోను కదా అధ్యక్ష నేను ఎందుకు కోరుకుంటా అధ్యక్ష నాకెందుకు ఆపాదిస్తున్నారు అధ్యక్ష అట్లాంటి తప్పుడు మాటలు అన్నిటినీ